ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కందంలోని 2వ మరియు 3వ అధ్యాయాలని తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. శౌనకాది మహామునులు అడిగిన వాటికి సూతుడు ఇలా చెప్పాడు. బ్రాహ్మణోత్తములారా, భాగవత పురాణం చదవడం వల్ల, వినడం వల్ల అన్ని పాపాలు నశిస్తాయి. ఆ శ్రీకృష్ణుడి యందు అఖండమైన అచంచలమైన భక్తి కలుగుతుంది. శ్రీకృష్ణుడి మీద ఉన్న అచంచలమైన భక్తి భావం వల్ల మనిషి కోరికలు, కోపం, మోహం మొదలైన వాటికి దూరంగా ఉంటాడు. అప్పుడు అతని మనసులో భగవంతుడి గురించి జ్ఞానం పెరుగుతుంది. కాబట్టి భగవంతుడి కథలను చదవడంలో, వినడంలో, భగవంతుణ్ణి కీర్తించడంలో శ్రద్ధ చూపాలి. అలాగే మీరు కోరుకున్న శ్రీకృష్ణుడి కథలు వింటే బుద్ధి బాగా పనిచేస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఓ మునులారా, శ్రీ మహావిష్ణువు మొదట సనక సనాతన సనంద సనత్కుమారులు అనే రూపాలతో పుట్టాడు. జీవితాంతము అస్ఖలిత బ్రహ్మచర్యమును పాటించాడు. ఇది మొదటి అవతారం. హిరణ్యాక్షుడు భూమిని పాతాళ లోకంలో గర్భోదక సముద్రం లోపల దాచినప్పుడు ఆ భూమిని తిరిగి తీసుకురావడానికి యజ్ఞవరాహం అనే అవతారం ధరించాడు. ఇది రెండవ అవతారం. మూడవ అవతారంగా పరమాత్మ దేవఋషి అయిన నారద మహర్షి అవతారం ధరించాడు. ఇది ఋషుల అవతారం. నారదుడి అవతారంలో పరమాత్మ లోకానికి సాత్వత శాస్త్రాన్ని బోధించాడు. దీనివల్ల మనుషులకి భక్తి పెరిగి సంసార బంధాల నుండి, లోక విషయాల నుండి విముక్తి కలుగుతుంది. నాలుగవ అవతారంగా శ్రీ మహావిష్ణువు ధర్ముడికి మూర్తికి నరనారాయణులు అనే ఋషుల రూపంలో జన్మించాడు. పరమాత్మ తన ఐదవ అవతారంగా సిద్ధుల్లో గొప్పవాడు అయిన కపిల మహర్షిగా జన్మించాడు. ఆ అవతారంలో కాలంతో అంతరించిన విషయాలను చెప్పే సాంఖ్యశాస్త్రాన్ని ఆసురి అనే బ్రాహ్మణుడికి చెప్పాడు. అత్రి మహర్షి భార్య అనసూయ. ఆమె శ్రీహరిని తన కొడుగ్గా పుట్టమని కోరింది. ఆమె కోరికను మన్నించి దేవుడు ఆ దంపతులకు దత్తాత్రేయుడిగా జన్మించాడు. ఇది ఆరో అవతారం. ఈ అవతారంలో అర్కుడు అనే బ్రాహ్మణుడికి హైహయ వంశరాజులకు ఆత్మజ్ఞానాన్ని చెప్పాడు. రుచి అనే బ్రాహ్మణుడి భార్య ఆకుతి. ఆ పుణ్య దంపతులకు యజ్ఞం రూపంలో శ్రీహరి అవతరించాడు. ఇది ఏడో అవతారం. ఈ అవతారంలో దేవతల సహాయంతో స్వయంభువ మనువంశాన్ని రక్షించాడు. ఎనిమిదవ అవతారంగా శ్రీహరి నాభికి మేరుదేవికి కొడుగ్గా జన్మించాడు. ఆ కొడుకు పేరు ఋషభుడు. ఈ అవతారంలో శ్రీహరి అన్ని ఆశ్రమాల్లో పూజించదగిన సన్యాసాశ్రమాన్ని తాను ఆచరించి సత్పురుషులకు చూపించాడు. తొమ్మిదవ అవతారంగా శ్రీహరి ఈ భూమి మీద మొక్కలు ఔషధాలుగా అవతరించాడు. చాక్షుష మనువంతరంలో సముద్రం పొంగిపోయింది. అప్పుడు మనుషులను ఔషధాలను రక్షించడానికి శ్రీహరి తన 10వ అవతారంగా చాప రూపంలో పుట్టాడు. ఈ అవతారంలో శ్రీహరి వైవస్వత మనువును, ఋషులను, ఔషధాలను ఒక పడవలో కూర్చోబెట్టుకుని రక్షించాడు. తన 11వ అవతారంగా శ్రీహరి తాబేలు అవతారం ధరించాడు. దేవతలు రాక్షసులు మందర పర్వతంతో పాల సముద్రాన్ని చిలుకుతుంటే ఆ పర్వతం సముద్రంలో మునిగిపోకుండా తన వీపు మీద ధరించాడు. శ్రీహరి తన 12వ అవతారంగా పాల సముద్రం నుండి అమృత కలశంతో ధన్వంతరిగా అవతరించాడు. శ్రీహరి తన 13వ అవతారంలో మోహిని రూపంలో అవతరించి తాను ధన్వంతరిగా తీసుకొచ్చిన అమృతాన్ని దేవతలు రాక్షసులకు సమానంగా పంచే కారణంతో అమృతాన్ని రాక్షసులకు ఇవ్వకుండా దేవతలకే పూర్తిగా ఇచ్చాడు. తన 14వ అవతారంగా శ్రీహరి తన భక్తుడు ప్రహ్లాదుని కాపాడడం కోసం నరసింహుడి అవతారం ధరించి హిరణ్యకశిపుణ్ణి తన గోళ్లతో చీల్చి చంపాడు. తన 15వ అవతారంగా శ్రీహరి వామనుడి అవతారం ధరించాడు. ఈ అవతారంలో శ్రీహరి దేవతలకు స్వర్గలోకం ఇవ్వడానికి గాను బలి చక్రవర్తి యజ్ఞం చేస్తున్న చోటుకి పోయి బలిని 3 అడుగుల భూమి ఇమ్మని దానంగా అడిగి ఒక అడుగుతో భూమిని మరొక అడుగుతో ఆకాశాన్ని ఆక్రమించి తన మూడవ పాదాన్ని బలి చక్రవర్తి తల మీద పెట్టి బలిని పాతాళానికి అనగదొక్కాడు. దేవతలకు స్వర్గలోకాన్ని ఇచ్చాడు. శ్రీహరి తన 16వ అవతారంగా పరశురాముడిగా అవతరించాడు. ఆ సమయంలో పరశురాముడు క్షత్రియుల మీద 21 సార్లు యుద్ధం చేసి క్షత్రియ వంశాన్ని పూర్తిగా లేకుండా చేశాడు. తర్వాత కాలంలో మనుషులు తెలివి తక్కువ వారుగాను జ్ఞానం లేనివారుగాను ఉన్నారు. వేదాలను చదివి అర్థం చేసుకునే శక్తి లేకుండా పోయింది. ఆ సమయంలో శ్రీహరి తన 17వ అవతారంగా పరాశరునికి సత్యవతికి వ్యాసుడు రూపంలో అవతరించాడు. వేదాలను 4 భాగాలుగా విభజించి వేదవ్యాసుడిగా పేరు పొందాడు. ఒక్కొక్క వేదాన్ని తన శిష్యులకు చెప్పి వారి ద్వారా వేదాలను విస్తరింపజేశాడు. ఆ విధంగా వేదాలు మనుషులకు దగ్గరయ్యాయి. మనుషులకు మంచి జరిగింది. త్రేతాయుగంలో అయోధ్య మహారాజు దశరథుడికి కౌసల్యకు శ్రీరాముడిగా జన్మించి సముద్రం మీద వంతెనను నిర్మించి తన బల పరాక్రమాలతో కోతుల సహాయంతో లోకానికి ఇబ్బందులు కలిగించే రావణ కుంభకర్ణులను చంపి దుష్ట శిక్షణ చేశాడు. అది శ్రీహరి 18వ అవతారం. ద్వాపర యుగంలో యదువంశంలో దేవకీ వసుదేవులకు శ్రీకృష్ణుడిగా జన్మించాడు. అలాగే బలరాముడిగా కూడా అవతరించాడు. ఇది శ్రీహరి 19, 20వ అవతారాలు. ఈ అవతారాలలో దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేశాడు. భూమి మీద భారాన్ని తగ్గించాడు. కలియుగం మొదలైన తర్వాత మనుషులు దేవుణ్ణి ద్వేషించేవారుగా మారారు. తమోగుణమే ప్రధానంగా కోరికలకు లోబడ్డారు. ఆ సమయంలో శ్రీహరి బుద్ధుడనే పేరుతో అవతరించాడు. బౌద్ధ మతాన్ని స్థాపించి మనుషులను మంచి దారిలో నడిపించాడు. ఇది శ్రీహరి 21వ అవతారం. కలియుగం చివరిలో యుగం మారుతున్న సమయంలో ప్రజలందరూ చాలా క్రూరులుగా, రాక్షసులుగా మారిపోతారు. ధర్మం తగ్గిపోతుంది. ఆ సమయంలో శ్రీహరి కల్కి అనే పేరుతో విష్ణుయశుడు అనే బ్రాహ్మణుడి ఇంట్లో జన్మిస్తాడు. ఇది శ్రీహరి 22వ అవతారం. బ్రహ్మ నుండి వేదాలను దొంగలించిన రాక్షసుణ్ణి ఆ పరమాత్మ హయగ్రీవ రూపంలో చంపి వేదాలను తిరిగి బ్రహ్మకు అందించాడు. ఇది శ్రీహరి 23వ అవతారం. సత్యయుగంలో విష్ణువు బ్రహ్మ మరియు సనత్కుమార ఋషులకు హంసావతారంలో జ్ఞానాన్ని ప్రసాదించాడు. ఇది శ్రీహరి 24వ అవతారం. ఓ శౌనకాది మహామునులారా, ఒక పెద్ద నది నుండి చిన్న చిన్న నదులు కాలువలు వచ్చినట్టు సత్వగుణంతో ఉన్న శ్రీహరి నుండి చాలా అవతారాలు వచ్చాయి. బ్రహ్మ, ప్రజాపతులు, ఋషులు, మునులు, మనువులు, దేవతలు, మనుషులు అందరూ శ్రీహరి నుండి వచ్చిన వారే. ప్రతి యుగంలోనూ రాక్షసుల నుండి తన అవతారాలతో ఈ లోకాన్ని కాపాడుతున్నాడు. ఓ మహర్షులారా, మీరందరూ కృతార్థులు. మీరు నన్ను ఎన్నో ప్రశ్నలు అడిగి శ్రీహరి మీద మీకు ఉన్న భక్తిని చూపించారు. మీరిదే ఆలోచనతో ఉంటే పుట్టుక చావుల చక్రం నుండి విముక్తి కలుగుతుంది. దాన్నే జన్మరాహిత్యం అంటారు. 4 వేదాల సారాన్ని కలిగిన భగవంతుని లీలా విశేషాలతో నిండిన అందరికీ శ్రేయస్సును కలిగించే భాగవత పురాణాన్ని వేదవ్యాసుడు లోకానికి మంచి జరగాలనే ఉద్దేశంతో రాసి మనకు ఇచ్చాడు. మొదట వ్యాసుడు ఆ భాగవత పురాణాన్ని తన కొడుకు శుకుడికి చెప్పాడు. తన తండ్రి నుండి తాను నేర్చుకున్న భాగవత పురాణాన్ని శాపగ్రస్తుడై వైరాగ్యంతో చావు కోసం ఎదురు చూస్తున్న పరీక్షిత్ మహారాజుకు శుకుడు 7 రోజుల పాటు చెప్పాడు. ఆ విధంగా భాగవత పురాణం వెలుగులోకి వచ్చింది. ఓ మునులారా, శుకమహర్షి పరీక్షిత్తుకు భాగవత పురాణాన్ని చెప్పేటప్పుడు నేను అక్కడే ఉండి విన్నాను. ఆ భాగవత పురాణాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇంతటితో శ్రీమద్ భాగవతంలోని ప్రథమ స్కందంలోని 2వ మరియు 3వ అధ్యాయాలు ముగిశాయి. తర్వాత ఏం జరిగిందో రేపటి అధ్యాయంలో తెలుసుకుందాం. Stay tuned.